హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడైనా సరే ప్రతి ఇల్లాలు చక్కగా ఫుడ్ విషయంలో నిర్లక్ష్యం చేయకూడదని చెప్తాను కదండి. ఆ విధంగా ఈరోజు చక్కగా ఇల్లాలకి మనం రెగ్యులర్గా ఈ విధంగా చేస్తే అసలు ఎంత ఆరోగ్యం చేకూరుతుందోనండి. ఎప్పుడైనా సరే నేను చెప్పే మాట, ఇల్లాల ఆరోగ్యం మీదే ఆ ఇంటిల్లిపాది ఆరోగ్యాలు ఉంటాయని చెప్తాను కదండి. ఈ విధంగా పాటిస్తే చక్కగా ఇంటిల్లిపాది ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుందండి. ఎప్పుడైనా సరే నేను చెప్పే మాట ఏంటంటే, ఇల్లాలు చక్కటి ఆహార నియమాలు పాటిస్తే ఆ ఇల్లే ఆరోగ్య నిలయమైపోతుందని చెప్తాను కదండి. ఆ విధంగా ప్రతిరోజు కూడా మనం రెగ్యులర్గా ఉదయాన్నే లేవడం, అలాగే ఒక ఉదయాన్నే లేవగానే ఒక లీటర్ నీళ్ళు తాగడం అలవాటు చేసుకోవాలండి. తర్వాత మనం ఒక గంటకి రెండు గంటలకి ఒక గ్లాస్ గ్లాస్ చప్పున ఇంకో నాలుగు గ్లాసులు తాగితే మన ఏజ్ని బట్టి రెండు లీటర్లు కానీ మూడు లీటర్లు కానీ మనం రెగ్యులర్గా వాటర్ తాగడం అలవాటు చేసుకోవాలి. అలాగే ప్రతి మహిళ కూడా అసలు ఫుడ్ విషయంలో అస్సలు నిర్లక్ష్యం చేయకూడదండి. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు చక్కగా ఏదో ఒక టిఫిన్ చేయడం చే చేయడం చెయ్యాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ జ్యూస్ కూడా మనం చక్కగా డ్రై ఫ్రూట్స్ని బాదం, సన్ఫ్లవరు, పంప్కిన్, పుచ్చగింజలు, అలాగే కిస్మిస్, ఖర్జూరం ఈ విధంగా మనం జ్యూస్ తయారు చేసుకుని డైలీ తాగితే ఎంత మంచిదోనండి. ఒక్కసారి మీరు ఈ విధంగా పాటించి ఒక్క టూ మంత్స్ పాటించి చూడండి, మీకే తెలుస్తుంది హెల్త్ ఎంత బెనిఫిట్స్ చేకూరుతాయో. చక్కగా ఈ విధంగా ఫుడ్ విషయంలో అస్సలు నిర్లక్ష్యం చేయకూడదండి. అదేవిధంగా మార్నింగ్ చెప్పాను కదా మీకు, ఒక లీటర్ నీళ్ళు తాగాక చక్కగా మనం రెగ్యులర్గా మెడిటేషన్ ఒక అరగంట చేసుకుని తర్వాత కొద్దిగా వాకింగ్ కానీ అలాగే మనం ఆసనాలు కానీ వేసుకుని ఈ విధంగా మనం ఆహార నియమాలు పాటిస్తే ఎంత మంచిదోనండి. ఇదిగోండి చక్కగా డ్రై ఫ్రూట్ జ్యూస్ మనం ఇలాగ ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్ వేసుకోవచ్చు. ఈరోజు నేను జామకాయ ఉందని చెప్పి జామకాయ అలాగే డ్రై ఫ్రూట్ చెప్పాను కదా మీకు. ఎప్పుడైనా సరే డ్రై ఫ్రూట్స్ని ఒక అరగంట నానబెట్టేసుకుని మనం లేవగానే నానబెట్టేసుకుని మనం తాగే ముందు తాగే ముందు అవి వేసుకుని చక్కగా ఈ విధంగా జ్యూస్ తయారు చేసుకుంటే ఎంత మంచిదోనండి. దీంట్లో షుగర్ కానీ ఐస్ కానీ ఏమీ వేయకూడదు.
ఒక ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్ వేసి, అదేవిధంగా పంప్కిను, సన్ఫ్లవరు, పుచ్చగింజలు, బాదం, అలాగా మనం డ్రై ఫ్రూట్స్ ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు వేసుకోవచ్చండి. వాల్నట్ వేసుకోవచ్చు, అదేవిధంగా ఖర్జూరం, అలాగా ఏముంటే అవి వేసుకోవచ్చండి. అలా నానబెట్టుకున్న వాటిని వేసి చక్కగా ఈ విధంగా జ్యూస్ తయారు చేసుకుని మనం మార్నింగ్ లెగిసాక చెప్పాను కదండి, మేము మనం వాటర్ తాగాక తరువాత మనం మన కార్యక్రమాలన్నీ, పూజా కార్యక్రమాలు ఎప్పుడు చెప్పే మాట అండి, దైవ ప్రార్థన అస్సలు మానకూడదండి. ఇంట్లో దీపారాధన చేసుకోవడం అస్సలు మానవద్దు. చక్కగా ఇంట్లో దీపారాధన ఇంటిల్లికి ఇంటిల్లి పాదికి ఎంతో సర్వ సౌఖ్యాలు కలగజేస్తుందండి. అదేవిధంగా ఇదిగోండి చూడండి, బ్రేక్ఫాస్ట్ మానొద్దని చెప్పాను కదా మీకు. ఈ విధంగా ఏ ఏ బ్రేక్ఫాస్ట్ అయినా పర్వాలేదు. చక్కగా ఈరోజు నేను దిబ్బరొట్టె చేయడం జరిగిందండి. దాంట్లోకి కొబ్బరి చట్నీ, అలాగే ఉల్లికారం, ఈ విధంగా తయారైన దిబ్బరొట్టి. అదేవిధంగా ఇదిగోండి మనం రెగ్యులర్గా ఉదయాన్నే ఒక లీటర్ నీళ్ళు, అదేవిధంగా చక్కటి జ్యూసు. మనం మొదట లేవగానే లీటర్ నీళ్ళు తాగేశాక ఒక గంట ఆగాక మనం మన పనులన్నీ ముగించుకుని దీపారాధన అది చేసుకుని బ్రేక్ఫా బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు. అలా కాకుండా ముందే జ్యూస్ తాగేసి ఒక గంట తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు. అదేవిధంగా మధ్య మధ్య మళ్ళీ లంచ్ లోపు చక్కగా ఒక గ్లాస్ వాటర్ చొప్పున ఒక నాలుగు గ్లాసులు కానీ ఆరు గ్లాసులు కానీ వాటర్ తాగితే ఇంకా మంచిదండి. రెగ్యులర్గా కూడా ఈ విధంగా మనం చేసుకుంటే అసలు అనారోగ్య సమస్యలు ఏవి దరిచేరవండి. చక్కగా ఈ విధంగా దైవ ప్రార్థన మానకూడదు. అలాగే మనం ఉదయాన్నే వాటర్ తాగడం కానీ, అలాగే వాకింగ్ చేయడం కానీ, మెడిటేషన్ కానీ ఏది మానకుండా చక్కగా రెగ్యులర్గా చేసుకుంటే ఆరోగ్యం ఎంత బాగుంటుందోనండి. మన ఆరోగ్యం బాగుండడమే కాకుండా ఇంటిల్లి పాది ఆరోగ్యం కూడా ఇల్లాల మీద ఆధారపడి ఉంటుందని చెప్తాను కదండి. ఆ విధంగా ఉంటుందండి. మనం ఎప్పుడైనా సరే ఉదయాన్నే చక్కగా ఈ విధంగా ఈ ఇప్పుడు దసరా రోజులు కదండి, ఇలాగా అమ్మవారివి లలిత సహస్రనామం వింటే ఎంత మంచిదోనండి. మనం చదువుకున్నా మంచిదే, చక్కగా పనులు చేసుకుంటున్నప్పుడు ఇలాగ టీవీలో టీవీ పెట్టేసుకుంటే చక్కగా మనకి ఆ దైవ ప్రార్థనలో గడిపినట్టుగా ఉంటుందండి. అలా లలిత సహస్రనామం వింటూ చక్కగా ఎప్పుడు రెగ్యులర్గా చెప్పే మాటే, ఎప్పుడైనా సరే ఇంటి ముందు మనం ముగ్గులు వేసుకుంటే ఇల్లాలకి చక్కటి ఎక్సర్సైజ్లా ఉంటుందండి. ఈ విధంగా ప్రతి మహిళ కూడా రెగ్యులర్గా ఈ విధంగా చేస్తే అనారోగ్య సమస్యలు ఏవి ఉండవండి, చక్కటి ఆరోగ్యం చేకూరుతుంది. ఎప్పుడైనా సరే ఫుడ్ విషయం నిర్లక్ష్యం చేయకూడదు అంటాను కదండి. ఆ విధంగా మార్నింగ్ నుంచి మనం లంచ్ లోపు చక్కగా మనం ఈ విధంగా పాటిస్తే లంచ్లో చక్కగా కొద్దిగా రైస్ తగ్గించేసుకుని కర్రీస్ కొంచెం ఎక్కువగా తిని లంచ్ ముగించుకొని చక్కగా అదేవిధంగా ఎప్పుడైనా సరే ఈవినింగ్ స్నాక్గా మనం ఉడికించిన శనగలు కానీ బఠానీ కానీ అలాగే ఏవైనా సరేనండి ఉడికించినవి తిని నైట్కి లైట్గా టిఫిన్ చేస్తే చాలండి. చక్కగా ఈ విధంగా పాటిస్తే ఎంత మంచిదో మీరే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి చక్కగా ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటే మనం ఎంత చక్కటి ఆరోగ్యం చేకూరుతుందనండి.